Hi hello welcome back to Sai Amrutha collections అండి. అందరూ ఎలా ఉన్నారు? వచ్చేసి మీకు ఎక్సెల్ సైజ్లో ఉన్నాయండి. హెవీ రేయాన్ ఫ్యాబ్రిక్లో వచ్చేసింది. ఫ్యాబ్రిక్ వచ్చేసి హ్యాండ్స్ వచ్చేసి త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వచ్చాయి పింక్తో అండి. అలానే నెక్ దగ్గర వచ్చేసి మీకు మిర్రర్స్తో డిజైన్ వచ్చేస్తుంది. రియల్ మిర్రర్స్తో డిజైన్ వస్తుంది. అలానే ఫ్లోరల్ డిజైన్ వస్తుందండి. ఫ్రాక్ మొత్తం అంబ్రిల్లా ప్యాటర్న్ వచ్చేసింది. ఎక్సెల్ సైజ్లో ఉంది. ఇక్కడ వచ్చేసి ప్రిల్స్ వచ్చేసాయి మీకు. ఫ్లోరల్ డిజైన్ వచ్చేస్తుందండి. కింద కూడా మీకు ఇక్కడ వచ్చేసి ఫ్రిల్స్ లా వచ్చేసింది. డౌన్ మెరూన్ పైన మీకు ఫ్లోరల్ డిజైన్ వచ్చేసింది. వీటిలో వచ్చేసి కలర్స్ వచ్చేసి బాటిల్ గ్రీన్ కలర్ అండి. ఇది వచ్చేసి ఎక్సెల్ సైజ్లో అవైలబుల్గా ఉన్నాయి. అండ్ ఇది వచ్చి బ్లాక్ కలర్. బ్లాక్ కలర్ కూడా నెక్ వర్క్ డిజైన్ వచ్చేస్తుందండి మీకు. వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అండి. మీకు నచ్చినట్టయితే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి వాట్సాప్. నెక్స్ట్ టాప్ వచ్చేసి మీకు రేయాన్ ఫ్యాబ్రిక్లో వచ్చేసి డైలీ వేర్ యూస్ చేసుకోవడానికి చాలా బాగుంటాయి. అలానే మీకు ఇక్కడ వచ్చేసి రౌండ్ బటన్స్లో ఇచ్చేసారు పోట్లీలు. అండ్ ఇది వచ్చేసి హాఫ్ హ్యాండ్స్ అండి. అంబ్రిల్లా ప్యాటర్న్ వచ్చేసింది. ఫ్రిల్స్ వచ్చేసాయి. అలానే డిజైన్ వచ్చేసి ఇక్కత్ డిజైన్ వచ్చేసింది. ఫ్యాబ్రిక్ అయితే రేయాన్ ఫ్యాబ్రిక్ అండి. మీకు బార్డర్ అయితే ఇలా బ్లాక్ కలర్ బార్డర్ వచ్చేస్తుంది. డిజైన్ అంతా ఇక్కత్ డిజైన్ వచ్చేసింది. ఇది వచ్చేసి ఇది వచ్చేసి అంబ్రెల్లా ప్యాటర్న్ అండి. జస్ట్ ఫోర్ ఫిఫ్టీ రూపీస్కి అవైలబుల్గా ఉంది. దీంట్లో కలర్స్ వచ్చేసి బ్లాక్ కలర్ అండి. నెక్స్ట్ వచ్చేసి ఎల్లో కలరు. నెక్స్ట్ వచ్చేసి డార్క్ రెడ్ కలర్ అండి. వీడియోలో మెరూన్లో కనిపిస్తుంది మీకు. చాలా బాగుందండి డిజైన్ వచ్చేసి. మీకు వచ్చేసి వేర్ చేస్తే పిక్ వచ్చేసి ఇలా ఉంటుందండి డిజైన్. ఇక్కత్ డిజైన్లో వచ్చేసి ఇక్కడ వచ్చేసి బ్లాక్ కలర్ బార్డర్ వస్తుంది. మీరు legging legging black colour pair up. Next top వచ్చేసి లెమన్ ఎల్లో కలర్లో వచ్చేసిందండి. చాలా చాలా బాగుంది. కలర్ వచ్చి లైట్ పిస్తా గ్రీన్ అండ్ లెమన్ ఎల్లో షేడ్లో వచ్చేసింది. డిజైన్ వచ్చేసి మీకు black and red colour white కలర్తో ఇక్కత్ డిజైన్లో వచ్చేసింది. వచ్చేసి డౌన్లో వచ్చేసి బ్లాక్ కలర్ బార్డర్లో ఇచ్చేసారు. టాప్ అయితే లుక్ చాలా చాలా నావీ బ్లూ కలర్ వచ్చేసిందండి. నావీ బ్లూ కలర్కి బ్లాక్ కలర్ బోర్డర్. అండ్ అలానే ఇది వచ్చేసి టమాటో రెడ్ కలర్కి వచ్చేసి మీకు బ్లాక్ కలర్ బార్డర్ వచ్చేస్తుంది. అండ్ ఇది వచ్చేసి మీకు రామా రామా గ్రీన్కి బ్లాక్ కలర్ బార్డర్ వస్తుందండి. మీరు బ్లాక్ కలర్ లెగిన్తో ప్యారప్ చేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. మీకు రిఫరెన్స్ పిక్ వచ్చేసి. నెక్స్ట్ టాప్ వచ్చేసి డబుల్ ఎక్స్ఎల్ సైజ్లో ఉందండి. ఇది వచ్చేసి డబుల్ ఎక్స్ఎల్ సైజ్లో అండ్ కాటన్ విత్ రయాన్ ఫ్యాబ్రిక్లో వచ్చేసింది. మీకు వచ్చేసి బాడీ పార్ట్ అంతా సిల్వర్ కలర్ పైన మీకు పింక్ కలర్తో వీవింగ్ వచ్చేసింది. హ్యాండ్స్ కూడా చాలా డిఫరెంట్గా వచ్చాయండి. కడి బార్డర్ వచ్చేసింది. ప్లస్ మీకు హ్యాండ్స్ దగ్గర కుచ్చుల్లా ఇచ్చేసారు. అండ్ not వేసుకోవడానికి ఇలా టాజల్స్ కూడా వచ్చేసాయండి.
మీ హ్యాండ్స్ లుక్ వచ్చేసి ఫ్రిల్స్లో వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి నెక్ దగ్గర మీకు డిజైన్స్ వచ్చేసి స్టోన్ బటన్స్ కూడా వచ్చేసాయి. మీకు వచ్చేసి ఫ్రిల్స్ డిజైన్ వస్తుంది. ఇది వచ్చేసి థిక్ పింక్ కలర్లో వచ్చేసిందండి. బార్డర్ వచ్చేసి మీకు ఇలా కంచి బార్డర్ స్టైల్లో వస్తుంది. సిల్వర్ కలర్ విత్ పింక్ కలర్తో వీవింగ్లా వచ్చేసింది. బార్డర్ పార్ట్ కూడా చాలా హెవీగా కనిపిస్తుందండి. టాప్ వచ్చేసి మీకు టమాటో కలర్లో వచ్చేసిందండి. సేమ్ ప్యాటర్న్ ఉంటుంది. అండ్ టమాటో రెడ్ కలర్కి సిల్వర్ కలర్ బార్డర్ వచ్చేస్తుంది. అండ్ ఇంకొకటి వచ్చేసి మీకు రామా గ్రీన్ అండి. రామా గ్రీన్కి మీకు ఇక్కడ బటన్స్ కూడా చాలా హెవీగా కనిపిస్తాయి. బాడీలో కూడా చాలా బాగుందండి. జస్ట్ ఈ టాప్స్ వచ్చేసి ఫైవ్ ఫిఫ్టీ రూపీస్కి అవైలబుల్గా ఉన్నాయండి. నెక్స్ట్ కలర్ వచ్చేసి నావీ బ్లూ అండి. నావీ బ్లూకి వచ్చేసి మీకు చాలా బాగా కనిపిస్తుంది. కలర్ కాంబినేషన్ కానీ హెవీగా కనిపిస్తుంది. ప్యాటర్న్ వచ్చేసి మీకు ఇలా వస్తుందండి. ఎంబ్రాయిడరీ వచ్చేసింది. అండ్ ఇక్కడ వచ్చేసి ఫ్రిల్స్ వచ్చేసాయి. లాంగ్ లెంత్ ఫ్రాక్ అండి. ఇది వచ్చేసి త్రీ ఫోర్త్ వరకు వస్తుంది. అలానే మీకు వచ్చేసి డౌన్ పార్ట్లో ఇలా మెరూన్ కలర్తో డిజైన్ వచ్చేసింది. అంబ్రిల్లా ప్యాటర్న్లో చాలా హెవీగా కనిపిస్తుందండి డ్రెస్ అయితే. చిన్న పార్టీ వేర్స్కి యూస్ చేసుకునేలాగా వస్తుంది డ్రెస్. టాప్ వచ్చేసి మీకు వేర్ చేస్తే ఇలా వస్తుందండి డిజైన్. వీటిలో వచ్చేసి కలర్స్ వచ్చేసి మీకు మెరూన్ కలర్ వచ్చేసింది. మెరూన్ కలర్ పైన ఎంబ్రాయిడరీ డిజైన్స్ డిజైన్ వచ్చింది. అలానే హ్యాంగింగ్స్ కూడా వచ్చేసాయి. అండ్ not వేసుకోవడానికి థ్రెడ్స్ కూడా వచ్చేసాయి. డౌన్ పార్ట్లో మీకు వచ్చేసి ఇలా వస్తుంది హెవీ లాంగ్ ఫ్రాక్. అలానే డౌన్ పార్ట్ వచ్చేసి మీకు ఇలా వర్క్ లాగా వస్తుందండి. కింద డౌన్ పార్ట్ డిజైన్ వచ్చేసి ఇలా వస్తుంది. వచ్చేసింది. డిఫరెంట్గా ఉందండి. ఫ్యాబ్రిక్ అయితే రయాన్ విత్ కాటన్ మిక్స్లో వచ్చేసింది. జస్ట్ ఈ టాప్ కాస్ట్ వచ్చేసి మీకు జస్ట్ నెక్స్ట్ టాప్ వచ్చేసి నావీ బ్లూ కలర్లో వచ్చేసిందండి. నెక్ ప్యాటర్న్ వచ్చేసి మీకు మిర్రర్ డిజైన్ వచ్చేసింది నెక్ అంతా. అండ్ ఇక్కడ ఎలానే వచ్చేసి హిప్ బెల్ట్ లాగా వచ్చేసిందండి. హ్యాండ్స్ వచ్చేసి త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వచ్చేసాయి. Full cotton with rayon mixed వచ్చేసిందండి. చాలా చాలా హెవీ. మీకు వేర్ చేస్తే టాప్ లుక్ అయితే వేర్ చేస్తే ఇలా వస్తుందండి. హిప్ దగ్గర బెల్ట్ లా వచ్చేస్తుంది. అండ్ ఇక్కడ మీరు వేసుకున్నప్పుడు ఇలా లాంగ్గా వస్తుంది. త్రీ ఫోర్త్ వరకు వస్తుందండి. కలర్ కాంబినేషన్ అయితే సేమ్ ఈ పిక్లో ఉన్న ఫోటో లాగా అయితే సేమ్ ఇదే అండి. Sky blue colour with mirror work వచ్చేసింది. అండ్ అలానే yellow colour with blue colour combination and red with navy blue colour combination అండి. ఫ్యాబ్రిక్ అయితే చాలా చాలా బాగుంది. మీకు డైలీ వేర్ యూస్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది. జస్ట్ వీట్ కాస్ట్ వచ్చేసి మీకు సిక్స్ హండ్రెడ్ రూపీస్కి అవైలబుల్గా ఉన్నాయండి. సాయమృత కలర్ టాప్ వచ్చేసి మీకు నెక్ ప్యాటర్న్ వచ్చేసి ఇలా వర్క్ వచ్చేసిందండి. చాలా చాలా బాగుంది వర్క్ అండి. అలానే క్రాస్ లైన్స్ వచ్చేసాయి. ఇవి వచ్చేసి త్రీ ఫోర్ కలర్స్ మిక్స్డ్ లాగా లైన్స్ లా వచ్చేసాయండి. Yellow and orange, green, maroon mixed లా వచ్చేసింది. కానీ చూస్తానికి చాలా చాలా బాగున్నాయండి. అలానే థ్రెడ్ పైపింగ్ వచ్చేసింది. నెక్ వచ్చేసి క్రాస్ లైన్స్ డిజైన్ లో వస్తుంది. ఫుల్ గేరా వచ్చేసిందండి. నెక్స్ట్ వచ్చేసి red and yellow green colour combination లో వచ్చేసింది. ఇది వచ్చేసి అండ్ ఇది వచ్చేసి navy blue with ash colour కాంబినేషన్లో వచ్చేసింది. నెక్స్ట్ టాప్ వచ్చేసి పింక్ అండ్ ఎల్లో కాంబినేషన్లో వచ్చేసిందండి. ఇవి వచ్చేసి ఫోర్ కలర్ సెట్ వచ్చేసింది. ఎక్సెల్ సైజ్లో ఉందండి. జస్ట్ వీటి కాస్ట్ వచ్చేసి సిక్స్ ఫిఫ్టీ రూపీస్కి అవైలబుల్గా ఉన్నాయండి. నెక్స్ట్ టాప్ వచ్చేసి ఎక్సెల్ సైజ్లో ఉందండి. ఇది వచ్చేసి నెక్ ప్యాటర్న్ వచ్చేసి నెక్ రౌండ్ నెక్ వచ్చేసింది. అలానే సీక్వెన్స్తో వర్క్ వచ్చేస్తుంది. అలానే హ్యాండ్స్ వచ్చేసి త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వచ్చేసాయి. హ్యాండ్స్ వచ్చి త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వస్తాయండి. ఇలా రన్నింగ్ వచ్చేస్తుంది. అండ్ ఇక్కడ వచ్చేసి మీకు ఫ్రిల్స్ డిజైన్ వస్తుంది, విత్ బెల్ట్తో వచ్చేస్తుందండి. బెల్ట్ కూడా అవైలబుల్గా ఉంది. అండ్ మీకు ప్యాటర్న్ వచ్చేసి డ్రెస్ ప్యాటర్న్ వచ్చేసి ఇలా ఉంటుంది. చాలా వెరైటీగా ఉంటుందండి. డిజైన్ కూడా చాలా బాగుంటుంది. అలానే డౌన్ పార్ట్ వచ్చేసి అంబ్రిల్లా ప్యాటర్న్ వస్తుంది. అలానే ఇక్కడ డిజైన్ కూడా చాలా చాలా బాగుంటుందండి. ఫుల్ గేరా వచ్చేస్తుంది. డ్రెస్ మొత్తం అయితే ఇలా ఉంటుందండి. జస్ట్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి అవైలబుల్గా ఉందండి సాయి అమృత కలెక్షన్స్లో. అలానే మీరు డ్రెస్ కానీ వేర్ చేస్తే లుక్ ఇలా వస్తుందండి. అలానే కలర్స్ వచ్చేసి వీటిలో orange colour orange colour with black combination and ఇది వచ్చేసి గ్రీన్ కలర్ వచ్చేసిందండి. విత్ బెల్ట్తో అవైలబుల్గా ఉన్నాయి ఎక్సెల్ సైజ్లో. జస్ట్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అండి. నెక్ ప్యాటర్న్ వచ్చేసి వీ నెక్ వచ్చేసిందండి. అలానే విత్ లేస్ అండ్ స్టోన్స్తో వచ్చేసింది. అలానే ఇక్కడ వచ్చేసి మీకు ఈ హిప్ బెల్ట్ లాగా ఇలా వచ్చేసిందండి. అండ్ షైన్ అవుతూ ఉన్నాయి. అండ్ డ్రెస్ వచ్చేసి మీకు టాప్ వచ్చేసి మీకు పింక్ కలర్ బ్లాక్ ఆరెంజ్లో షిబోరి డిజైన్ వచ్చేసిందండి. ఫ్యాబ్రిక్ అయితే చాలా చాలా స్మూత్గా చాలా బాగుందండి. అలానే హ్యాండ్స్కి వచ్చేసి మీకు ఇలా లేస్ కూడా వచ్చేస్తుంది. హ్యాండ్స్కి వచ్చేసి మీకు పింక్ కలర్ లేస్ వస్తుంది. చాలా యూనిక్గా ఉందండి డిజైన్ వచ్చేసి. త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వచ్చేసింది. ఇది డబుల్ ఎక్స్ఎల్ ఎక్స్ఎల్ సైజెస్లో అవైలబుల్గా ఉన్నాయి. మీకు వచ్చేసి అంబ్రిల్లా ప్యాటర్న్ వస్తుంది. టోటల్గా టోటల్గా వచ్చేసి మీకు అంబ్రిల్లా ప్యాటర్న్ వస్తుంది. అండ్ ఫుల్ గేరా కూడా వచ్చేసింది. ఇది వచ్చేసి త్రీ ఫోర్త్ వరకు ఉంటుంది. అలానే మీకు కింద వచ్చేసి లేస్ కూడా అవైలబుల్గా ఉంది. అండ్ ఇక్కడ వచ్చేసి లేస్ కూడా వచ్చేసింది. చాలా చాలా యూనిక్గా ఉన్నాయండి డిజైన్స్ అయితే చాలా బాగుంది. నెక్ ప్యాటర్న్ కూడా జస్ట్ ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ సైజెస్లో అవైలబుల్గా ఉన్నాయి. ఇది వచ్చేసి బ్లూ కలర్ అండి. Blue and green colour navy blue మిక్స్లో వచ్చేసింది. షిబోరి డిజైన్ అండి. నెక్ ప్యాటర్న్ అయితే చాలా యూనిక్గా ఉంది. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి. టూ కలర్స్ ఉన్నాయి, టూ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి. Pink and orange colour and blue and two two pieces available ఉన్నాయి ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ సైజెస్లో. జస్ట్ వీట్ కాస్ట్ వచ్చేసి మీకు జస్ట్ సిక్స్ హండ్రెడ్ రూపీస్కి అవైలబుల్గా ఉన్నాయండి. ఫ్యాబ్రిక్ అయితే చాలా చాలా బాగుంది. అండ్ డిజైన్ కూడా నెక్ డిజైన్ అండ్ డిఫరెంట్గా ఉంది. చాలా యూనిక్గా ఉన్నాయి డిజైన్స్ అయితే. చేస్తే మీకు లుక్ అయితే ఇలా వస్తుందండి.
వచ్చేసి మరి చికెన్ వర్క్ వచ్చేస్తుందండి. ఇది వచ్చేసి చికెన్ కర్రీ వర్క్ వచ్చేస్తుంది విత్ సీక్వెన్స్ అండి. జస్ట్ ఇది వచ్చేసి ఎక్సెల్ సైజ్లో అవైలబుల్ ఉంది. త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వచ్చేస్తుంది. కట్స్ ప్యాటర్న్ అండి. ఇది వచ్చేసి చాలా చాలా సైజ్ డబుల్ ఎక్సెల్ సైజ్లో అవైలబుల్ ఉన్నాయి. జస్ట్ వీటి కాస్ట్ వచ్చేసి మీకు వచ్చేసి జస్ట్ మీకు టూ సెవెంటీ ఫైవ్ రూపీస్కి అవైలబుల్గా ఉన్నాయండి. మీకు కానీ నచ్చినట్టయితే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి వాట్స్. నెక్స్ట్ టాప్ వచ్చేసి త్రీ పీస్ సెట్ అండి. ఇది వచ్చేసి ఆరిఫా బ్రాండ్లో వచ్చేసింది. And X L, double X L, L సైజెస్లో అవైలబుల్గా ఉన్నాయి. హ్యాండ్స్ వచ్చేసి ఎల్బో హ్యాండ్స్ వచ్చేస్తుంది. అలా నెక్ వచ్చేసి మొత్తం ఎంబ్రాయిడరీ వస్తుందండి హెవీగా. చాలా చాలా బాగుందండి. ఇది వచ్చేసి మీకు ఫ్యాబ్రిక్ వచ్చేసి చాలా స్మూత్గా ఉంది అండ్ వాషబుల్ అండి. బాతిక్ డిజైన్ వచ్చేసింది, సూపర్గా కనిపిస్తుంది. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. పింక్ అండ్ ఆరెంజ్ షేడ్లో వచ్చేసింది. Cream and pink batik print. ఇది వచ్చేసి కట్స్ ప్యాటర్న్ అండి. సైడ్ కట్స్ వస్తుంది విత్ ఫ్యాబ్రిక్లో వచ్చేసి మీకు షైనీగా చమ్కీ వర్క్ కూడా వచ్చేసిందండి. సీక్వెన్స్ లాగా కనిపిస్తున్నాయి, లైట్గా షైనీ అవుతుంది. మెరూన్ కలర్ పటియాలా ప్యాంట్ వచ్చేసిందండి. అలానే చున్నీ వచ్చేసి షిబోరి డిజైన్ వస్తుంది. చున్నీకి టాజల్స్ కూడా వచ్చేసాయి. చున్నీ వచ్చేసి వన్ సైడ్ వేసుకోవడానికి సెట్ అయ్యేలా వస్తుందండి. యూనిక్గా ఉందండి డిజైన్ అయితే చాలా చాలా బాగుంది. చిన్న చిన్న అకేషన్స్కి చాలా చాలా బాగుంటుందండి. జస్ట్ ఈ త్రీ పీస్ సెట్ కాస్ట్ వచ్చేసి సెవెన్ హండ్రెడ్ రూపీస్కి అవైలబుల్గా ఉన్నాయండి సాయి అమృత కలెక్షన్స్లో. అలానే వీటిల్లో వచ్చేసి మీకు ఎక్సెల్, డబుల్ ఎక్సెల్, ఎల్ సైజెస్లో అవైలబుల్గా ఉన్నాయి మీకు. నెక్స్ట్ వచ్చేసి త్రీ త్రీ పీస్ సెట్లోనే ఇలా వస్తుందండి. నెక్ ప్యాటర్న్ వచ్చేసి ఫుల్ వర్క్ వచ్చేస్తుంది. చాలా చాలా బాగుందండి. Pink colour and purple colour కాంబినేషన్లో L size and X L, double X L సైజెస్లో అవైలబుల్గా ఉన్నాయి. అండ్ ఇది ప్యాటర్న్ వచ్చేసి ఫుల్ వర్క్ వస్తుంది and full thread embroidery వస్తుందండి. గోల్డ్ కలర్లో విత్ సీక్వెన్స్తో వచ్చేస్తుంది. అలానే టాప్లో వచ్చేసి చిన్న చిన్న సీక్వెన్స్తో వర్క్ వస్తుంది అండ్ షైనీ ఫ్యాబ్రిక్ అండి. హ్యాండ్స్ వచ్చేసి ఎల్బో హ్యాండ్స్ వరకు వచ్చేసాయి. అలానే త్రీ పీస్ సెట్ కట్ అండి. ఇది వచ్చేసి కట్ ప్యాటర్న్లో ప్యాటర్న్లో వచ్చేసింది. మీకు షైనీగా మెరుస్తుందండి. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. అలానే మీకు వచ్చేసి పటియాలా పర్పుల్ కలర్ ప్యాంట్ వచ్చేసింది. చున్నీ వచ్చేసి షిబోరి డిజైన్ వచ్చేసిందండి. వైట్ పైన ఆల్ మిక్స్డ్ కలర్స్ ఏవైతే టాప్లో ఉన్నాయో ఆ కలర్స్ అన్ని దీనిపైన కూడా వచ్చేసాయి. జస్ట్ ఈ ఈ సెట్ కాస్ట్ వచ్చేసి సెవెన్ హండ్రెడ్ రూపీస్కి అవైలబుల్గా ఉందండి. Double X L, L, X L, double X L సైజెస్లో available ఉన్నాయండి. జస్ట్ త్రిపుల్ ఎక్స్ఎల్ కూడా అవైలబుల్గా ఉందండి. దీంట్లో వచ్చేసి త్రిపుల్ ఎక్స్ఎల్ కూడా అవైలబుల్ వచ్చేసింది. జస్ట్ వీటి కాస్ట్ వచ్చేసి మీకు సెవెన్ హండ్రెడ్ రూపీస్ అండి. మా కలెక్షన్ కానీ మీకు నచ్చినట్టయితే స్క్రీన్ పైన నెంబర్కి వాట్సాప్ చేయండి, స్క్రీన్ షాట్ చేసి అలానే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching video.